ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం మరో శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలు ఆధార్ ఇప్పుడు బ్యాంక్ ఖాతాల నుంచి ప్రభుత్వ పథకాల వరకు ప్రతి సందర్భంలోనూ తప్పనిసరిగా మారిందనమాట. అదేవిధంగా రిజర్వేషన్లు మొదలు విద్యా సంస్థల్లోనూ చేరికల వరకు ఆధార్ వినియోగిస్తున్నారు. ఇప్పటికే ఆధార్ సేవల్లో కీలక మార్పులు తెచ్చారు. ఆన్లైన్లో అప్డేటు, మార్పులు చేర్పులకు అవకాశం కల్పించారు. కాగా తాజాగా ఇంటి వద్దకే ఆధార్ సేవలు తీసుకొస్తూ తాజాగా నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ సేవలు వినియోగించుకోవడానికి అర్హులు దరఖాస్తు విధానంపైన అధికారులు స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఆధార్ సేవలను సులభతరం చేశారు. అదేవిధంగా ఇప్పటికే అప్డేట్తో పాటు మార్పులకు అవకాశం కల్పిస్తూ ఆన్లైన్ ఏదైతే విధానం తీసుకొచ్చారో, కాగా ఇక నుంచి వృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్య అంటే అనారోగ్యంతో ఇబ్బందులు పడేవారు, ఇంటి నుంచే బయటికి వచ్చే పరిస్థితి లేని వారు ఆధార్ కార్డు కోసం, అదేవిధంగా అప్డేట్ కోసం కార్యాలయానికి వెళ్లాల్సిన పని లేదు. వారి కోసం సిబ్బంది ఇంటికి వచ్చి ఆధార్ కార్డుకు సంబంధించిన వివరాలు నమోదు. అయితే ఇందుకోసం ముందుగా వ్యక్తి కుటుంబీకులు ఎవరైనా ఉడాయి ప్రాంతీయ కార్యాలయంలో దరఖాస్తు చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంటి వద్దనే ఆధార్ సేవలు పొందేందుకు గాను వృద్ధులు, మంచం పట్టిన వారు, బలహీన దివ్యాంగులు అర్హు దివ్యాంగులు ఇందుకు సంబంధించి అర్హులుగా నిర్ణయించారు. ఇక ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్ అమీర్పేటలోను మైత్రివనం ఉడాయి ప్రాంతీయ కార్యాలయం అయితే ఉంది. ఇంటి వద్ద ఆధార్ సేవల కోసం దరఖాస్తు విధానంపైన అధికారులు స్పష్టత ఇచ్చారనమాట. ఆధార్ కావాల్సిన వ్యక్తి పరిస్థితి అప్డేట్ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వయసు వంటి పూర్తి వివరాలు తెలిసేలా సమాచారం ఇవ్వాలి. సంబంధిత వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నారు, ఎందుకు కార్యాలయం రాలేకపోతున్నారనే వివరాలతో దరఖాస్తు అర్థమయ్యేలా తీసిన ఫోటో తీసి దరఖాస్తు జత చేయాలి. ఇక వైద్యులు ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్ కూడా పొందాలన్నమాట. ఒక ఫోటో, మరో గుర్తింపు కార్డు పత్రాలు వాటితో పాటు ఇవ్వాలి. ఆధార్ కార్డులోని తప్పులు, ఇబ్బంది పూర్తిగా వివరాలు కనుక్కోవడానికి ఉడాయి సిబ్బంది సుమారు ఏడు రోజుల సమయం తీసుకుంటారు. ఆ తర్వాత ఇంటి వద్దకే వచ్చి సమస్యలు పరిష్కరిస్తారు. దీనికోసం దూరంతో నిమిత్తం లేకుండా ఏడు వందల రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారన్నమాట.